అందరికీ నమస్తే, నేను మీ Swathi. Welcome back to my channel Swathi Chethi Vanta. ఈరోజు వీడియోలో ఒక మంచి హెల్దీ రెసిపీని చూపించబోతున్నానండి. అదేనండి గుమ్మడికాయతో హల్వా. చాలా జ్యూసీగా బాగా కనిపిస్తుంది కదా, తింటే కూడా అంతే బాగుందండి, చాలా టేస్టీగా ఉంది. లేట్ చేయకుండా వీడియో ప్రాసెస్ చూడండి. ఇక్కడ నేను చిన్న సైజు గుమ్మడికాయ తీసుకున్నాను. ఇలా గుమ్మడికాయతో ఏ గుమ్మడికాయతో అయినా సరే హల్వా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా నేను చిన్నది తీసుకున్నాను. తీసుకొని పైన ఉన్న పీల్ మొత్తం తీసేసాను. ఇలా పైన ఉన్న తొక్క మొత్తం తీసేసుకొని శుభ్రంగా కడిగేసుకొని ఇవి చిన్న ముక్కలుగా చేసుకొని మనము తురుముకోవాలి. ఇలా మధ్యలో గింజలు మొత్తం తీసేయండి. తీసేసి తురుముకోండి. తురుముకోవడం టైం పడుతుంది అనుకుంటే మిక్సీలో చిన్న చిన్న ముక్కలు చేసి బరకగా మిక్సీ పట్టేసుకోండి. మిక్సీలో పడితే ఏంటంటే కొద్దిగా ఉడకడానికి టైం పడుతుంది. ఇలా తురుముకుంటే ఒక 10 నిమిషాల్లో మనమే హల్వాని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం తురిమేసుకొని ఇప్పుడు పొయ్యి మీద కడాయి పెట్టుకొని ఇది ఫ్రై చేసుకుందాం మనము. పొయ్యి మీద కడాయి పెట్టుకొని కడాయి బాగా వేడైన తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసి మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకోవచ్చు ఈ హల్వాలో. అలాగే బొంబాయి రవ్వ కూడా మనం వేయించి వేసుకోవచ్చండి. కాకపోతే టేస్ట్ కొద్దిగా చేంజ్ అవుతుంది. ఇలా మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేయించుకొని మంచి కలర్ మారిన తర్వాత తీసి పక్కన ఉంచుకోండి. మళ్ళీ తిరిగి అదే కళాయిలో మనం తురిమి పెట్టుకున్న నది వేసేసుకొని ఫ్రై చేసుకోండి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలండి. ఇందులో నుంచి వాటర్ కొద్దిగా వస్తాయి. అవి వచ్చి మంచిగా ఫ్రై అయ్యేంత వరకు మంచి స్మెల్ వస్తుందండి ఫ్రై అవుతూ ఉంటే. ఇలా ఫ్రై చేసుకోండి. ఇక్కడ ఫ్రై చేసుకోవడానికి ఒక 3-4 నిమిషాలు టైం పట్టింది. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఇందులో టేస్ట్కి సరిపడా షుగర్ వేయండి. నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్ల వరకు షుగర్ వేశాను. మీరు షుగర్ ప్లేస్లో బెల్లం కూడా వేసుకోవచ్చండి. వేసుకొని ఫ్రై చేసుకోండి. నేను షుగర్ అనేది చాలా తక్కువ వేసానండి. మీ టేస్ట్ చూసి వేసుకోండి. మీరు ఎక్కువ స్వీట్ తినాలనుకుంటే ఇంకో టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. లేదు లైట్ స్వీట్ తినాలనుకుంటే ఇలా 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోండి. వేసుకొని ఇందులో మంచి టేస్ట్ కోసం ఇలాచీ పౌడర్ వేసుకోండి. 1 టీ స్పూన్ వరకు వేసుకొని ఒక 2-3 నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. మొత్తం ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా సాల్ట్ వేయండి, చిటికెడు వేయండి, టేస్ట్ బాగుంటుంది. వేసుకొని మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మరొక 2 నిమిషాల వరకు కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ ఫ్రై చేసుకున్నారంటే మంచి టేస్టీగా గుమ్మడికాయ హల్వా రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా ఉంటుంది ప్రాసెస్ కూడా, చాలా జ్యూసీగా సూపర్గా ఉంటుంది. మంచి హెల్దీ రెసిపీ అండి. ఎదిగే పిల్లలకి చాలా బాగా పనిచేస్తుంది. బెల్లంతో ప్రిపేర్ చేసుకున్న సూపర్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఈజీ టేస్టీ రెసిపీస్ కోసం స్వాతి చేతి వంట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.